ఇక్కడ కనిపిస్తుంది ముళ్ళతో ఉన్న మొక్క కాదు, ఇది మన జీవితం. జీవితం కూడా ఇలాగే ముళ్ళతో, ఎండిపోయిన ఆకులతో భయంకరంగా కనిపిస్తుంది. అయినా సరే అందులో నుంచే దారి వెతుక్కుంటూ మెట్టు మెట్టు పైకి ఎక్కాలి. మనం ఒక్కరమే ఎక్కాలి. దీనికొచ్చే ఫలితమే అందరితో పంచుకోవాలి. ఇది ఎవరికి చూపించవలసిన అవసరం లేదు. ఎవరికి కనిపించకుండా ఎక్కాలి. అందరూ ఎవరు చూడ్డానికి కూడా ఇష్టపడరు. కానీ మనం గమ్యానికి చేరుకోవాలంటే ఖచ్చితంగా ఇలాంటి దారిని వెతుక్కోవాల్సిందే. ఇలా వెతికిన వాళ్ళకే ఇదిగోండి అద్భుతమైన జీవితం, అందమైన జీవితం ప్రసాదించడానికి దేవుడు రెడీగా ఉన్నాడు. మరి నువ్వు అలాంటి దారిని వెతుక్కోవడానికి రెడీగా ఉన్నావా? ఉండాలి. ఇది జీవితంలో ఒకటేసారి వచ్చే మొక్క కాదు. ఇలాగే మొక్కలు వస్తూనే ఉంటాయి. ఇలాగే దారులు వెతుక్కుంటూ మనము గమ్యస్థానానికి చేరుకోవాలి. ఇదే జీవితం. ఇలాంటి చీకటి తర్వాత వెలుగు, దుఃఖం తర్వాత సంతోషం జీవితంలో తప్పకుండా ఉంటాయి. భయపడవలసిన అవసరం లేనే లేదు. మనకు దారిని అదే మనం ఎంచుకున్నప్పుడు అదే దారి మనకు గమ్యానికి చేరుస్తుంది.